మీకు తెలుసా, వెస్టీజ్ లో Fast Start 8% అనేది 50% లేడీసే చేస్తున్నారు అనమాట. So 50% ladies fast start 8% complete చేస్తుంటే, సో ఇప్పుడు మామూలుగా new joining fast start 8% complete చేస్తారు, కరెక్టా కదా? సో my dear friends, మీరు ఇక్కడ చూస్తే Dewgarden sanitary napkin అనేది ప్రతి ఒక్కరికి అవసరం, కరెక్టా? సో ప్రతి ఒక్కరు మార్నింగ్ ఎలా అయితే మనం సోపు, షాంపూస్ ఎలాగైతే ఎవ్రీ మంత్ ఆర్డర్ పెట్టుకుంటారో, అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా లేడీస్ మెన్స్ట్రేషన్ తో బాధపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఒక మంచి హెల్త్ ఇవ్వడానికి మనం ఇక్కడ Dewgarden sanitary napkin ని మీరందరూ ప్రమోట్ చేయండి. సో that ఒక్క శానిటరీ నాప్కిన్ ప్యాకెట్ తీసుకుంటే 190 DP price, అలాగే 6.33 PV వస్తుంది. ఒకవేళ మీరు ఒక 10 శానిటరీ నాప్కిన్ ఒక్కొక్క లేడీకి మీరు ఇవ్వగలిగితే అప్పుడు వాళ్ళు 60 PV complete చేస్తారు కదా. అలా ఒక 5 మెంబర్స్ ని మీరు రెడీ చేసుకున్నారు అనుకోండి, ప్రతి నెల ఈజీగా ఒక Fast Start 8% తీసుకొని వస్తారా లేదా? సో ఈజీ అవుతుంది. ఇలా మీకు మంచి హెల్త్ ఇవ్వడమే కాకుండా my dear friends, మీరు బిజినెస్ లో కూడా ఫాస్ట్ గా మూవ్ అవ్వచ్చు.